హలో అన్నా, ఆ, ఇక్కడే ఇక్కడే ఉన్నా. టచ్ ఫోన్ టచ్ ఫోను ఫోటోలు దిగుతున్నారు, బాగానే వస్తుంది, మంచిగానే ఉంది ఫోను.
Acho chango eh.
ఆ, ఆ. ఏ నువ్వు రెడీగా ఉండు, వస్తున్నా. లేలే నా పక్కన ఉన్నారు చూడు, నేను వైట్ టీ షర్ట్లో ఉన్నా. ఆ, వైట్ పౌచ్ వైట్ పౌచ్. ఉమ్, ఫోటోలు మంచిగానే వస్తున్నాయి, నువ్వు రెడీగా ఉండు. ఆ, వింటున్నారు అనుకుంటా, బ్యాగ్ చదురుతుర్రు ఇప్పుడే. ఆ, ఆ. ఏం లేదు, అందరూ వెళ్ళిపోయారు, ఒక్కళ్ళే ఉన్నారు. ఆ, ఆ. కూర్చొని ఉన్నారు. ఓ అన్న అన్న తొందర్రా తొందర్రా వెళ్తున్నారు. నువ్వు రా ఫస్ట్, బ్యాగ్ తీసుకొని పోతుర్రు, తొందర్రా తొందర్రా. అయ్యో రా అన్న. ఏమనుకున్నారు మీరు? రియల్గానే దొంగ అనుకున్నారా? సారీ, ఒకసారి హాయ్ చెప్పండి. వీడియో పెట్టు పెట్టుకోవచ్చు కదా.
ఫాలో చేయండి గైస్.